Praise the lord. దేవునికి స్తోత్రములు కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. మహిమ కలుగునగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. మీ అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. మన దేవుడు సజీవుడు, మహోన్నతుడు, మహాగణుడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఆయన మనకు నిత్య జీవం ఇవ్వటానికి లోకానికి వచ్చాడు. మనమందరము కూడా ఏంటంటే మనుషులందరూ కూడా రక్షింపటానికే, అందరూ రక్షణ పొందుకోవటానికే ఈ లోకానికి ఆయన వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రేమటి వాళ్ళారా, ఈ daily Bread కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. చూడండి, ఈ డైలీ బ్రెడ్లో ఈ పూటకి దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. చూడండి, సామెతల గ్రంథము 23:17 అండి. 23:17లో ఇలా ఉంది. చూడండి, నిత్యము యెహోవా యందు, అంటే మొదటి వరుస నేను చదవట్లేదండి, రెండో వరుస. నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి యుండుము. Praise the Lord. ఏంటండి? నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి యుండుము. నిత్యము అంటే ఎప్పుడు ఎప్పుడు భయభక్తులు కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, భయభక్తులు కలిగిన ఇద్దరు వ్యక్తులను మనము చూడగలము. ఒకరు ఎవరంటే అబ్రహాము. ఎవరండి? అబ్రహాము. ఆదికాండము 22వ అధ్యాయము 10 నుండి 12 చదువుతానండి. ఆదికాండము 22వ అధ్యాయము 10 నుండి 12 వరకు నేను చదువుతాను, మీరు శ్రద్ధగా ఆలకించండి. గబగబ మనం ముందుకు వెళ్ళిపోదాము. 10 నుండి 12 అక్కడ ఉంటే చూడండి. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా, అబ్రహామా అని అతని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతన్నేమియూ చేయకుము, నీకు ఒక్కడయున్న నీ కుమారుని నాకీయ వెనుతీయ లేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏంటండి ఇక్కడ చేయి చాపాడు? ఇక్కడ వధించటానికి ఏంటి, ఇస్సాకును వధించటానికి కత్తి దూయబోయాడు, కత్తి దూయబోయాడు. అక్కడ కనబడుతుందండి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న Abraham. Praise the Lord, hallelujah. Abraham నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే కలిగే ఆశీర్వాదాలు ఏంటో మనం చూద్దామండి. రెండో వ్యక్తి ఎవరంటే అపోస్తల కార్యములో ఉంటుంది. అపోస్తల కార్యం 10వ అధ్యాయము మొదటి 4 వచనాలు చదువుదాం. తర్వాత ఫస్ట్ ఆది కాండంలో ఉంటే అబ్రహామును చూద్దాం. చూడండి, మనము ఈ 10, 12 చదివాం కదండి. 10, 12 అక్కడ ఏమంటున్నాడు? ఆ దూత ఏమంటుంది?
ఇదిగో నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నదని నేను. ఎందువలన? ఇదిగో ఆయన క్రియ వలన ఏకైక కుమారుని బలివ్వటానికి ఏంటంటే ఆలోచించకుండా బలిస్తున్నావే చూడు, అంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆశీర్వాదం ఏంటో మనం చూద్దాం. చూడండి, 17వ వచనము, 22వ అధ్యాయము, ఆదికాండం 22వ అధ్యాయం 17వ వచనము 18వ వచనంలో ఉంటుంది. మరియు నీవు నా మాట వినినందు నా భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడును, నా తోడని ప్రమాణము చేసి ఉన్నాను యెహోవా సెలవిచ్చెను. తర్వాత అబ్రాహాము తన పనివారి యొద్దకు తిరిగి రాగా లేచి, చాలండి, దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. 17లో ఉంటది, 17, 18. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వలన సముద్ర తీరమందులు ఇసుకరేణు వలన నీ సంతానము నిశ్చయముగా విస్తరింపజేసేదను. ఈ ఆశీర్వాదాలండి. దేవుని యందు భయభక్తి కలిగి ఉంటే ఇలాంటి ఆశీర్వాదాలు. ఇందాక చదివాం కదండి సామెతలు 23 ఎంతంటే 17లో, నిత్యము ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుము. ఆయన యందు నిత్యము ఎప్పుడు దేవుని భయభక్తులు కలిగి ఉండాలి. అబ్రహాం ఎప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఇంకో వ్యక్తి ఎవరంటే అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయం మొదటి 4 వచనాలు అక్కడ చదివితే అక్కడ కొర్నేలి, ఏంటండి కొర్నేలి అక్కడ ఉంటాడు. ఆ కొర్నేలి ఏం చేస్తున్నాడంటే ఇక్కడ చూడండి, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడు ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. ఏంటండి ఈ కొర్నేలి తను అలాగే తన కుటుంబము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న కుటుంబం. అందుకే ఆయన ప్రార్థన దేవుని ఎదుగు చేరింది. భయభక్తులు కలిగి ఉండి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. అబ్రహాము దేవుని భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి నాకు అంటే దాని భావం భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏంటో తెలుసండి, దేవుని కంటే ఎక్కువగా దేన్ని కూడా ప్రేమించకపోవడమే. Praise the Lord, hallelujah. భయభక్తులు కలిగి ఉన్న వ్యక్తి దేవుని కంటే మిగతా వాటిని ఎక్కువగా ప్రేమించడు. వీళ్ళిద్దరూ కూడా దేవుని తప్పించి ఇంకెవ్వరిని ప్రేమించలేదు, దేవుని భయభక్తులు కలిగి ఉన్నారు. చివరిగా చూడండి కీర్తనలు 115:13, కీర్తనలు 115:15, 13లో మాట చరణంలో చూడండి, 115:13లో అక్కడ పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. Praise the Lord, hallelujah.
పిన్నలనేమి పెద్దలనేమి, పిల్లలు మొదలుకొని పెద్దవారు, ముసలి ముతక అందరూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఉంటే ఆశీర్వాదాలు ఉన్నాయి. అబ్రహాముకున్న ఆశీర్వాదాలు మీకు కూడా ప్రాప్తిస్తాయి. అలాగే కొర్నేలుకున్న ఆశీర్వాదాలు కూడా మీకు కలుగుతాయి. దేవుని యందు భయభక్తులు ఏంటి, ఆదివారమే కాదండి, నిత్యము ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఆశీర్వాదాలు దండిగా ఉంటాయి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని కృప ఈ రోజంతా మీకు నుండునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడా, పరిశుద్ధుడగు దేవానికి స్తోత్రములు. నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుము. అయ్యా ప్రభునికి స్తోత్రం. అబ్రహామును చూపించావు, కొర్నేలు కుటుంబాన్ని చూపించావు ప్రభు. వారు నిత్యము నీ యందు భయభక్తులు కలిగి ఉన్నారు కాబట్టే ఎదుగో ఇందు నిమిత్తం ఎదుగో నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావని, దేవునికి భయపడువాడవని నేను ఎరుగుదును అని వెంటనే ఇదిగో ప్రభా ఆశీర్వాదపు వచనాలు, ఆశీర్వాదము, నీవును నీ సంతానం ఆశీర్వపడతారని. అలాగే కొర్నేలు విషయంలో కూడా ప్రభు ఇదిగో తండ్రి నీ ప్రార్థన చేరి ఉన్నది, నీ ప్రార్థన చేరి ఉన్నది, ధర్మకార్యాలు మీరు నువ్వును నీ కుటుంబమును నా యందు భయభక్తులు కలిగి ఉన్నారు కాబట్టి, నీ యందు భయభక్తులు కలిగి ఉన్నారు కాబట్టి ఇదిగో తండ్రి వారు ఆశ్రయపడ్డారు. నిత్యము వారు భయభక్తులు కలిగి ఉన్నారు. మేము నిత్యము భయభక్తులు కలిగి ఉండి మీ అమూల్యమైన ఆశీర్వాదాలు మేము అనుభవించినట్లు కృప చూపమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రములు. అందరి వందనాలండి. Praise the Lord. God bless you. God bless you all.